తెలుగు ప్రజలు ఎల్లవేళలా కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ చేసిన సేవలను ప్రజలు గుర్తుంచుకునేలా మార్చి పదమూడవ తేదీన కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవాలని రజాకా సంఘం రాష్ట్ర నాయకులు రాంబాబు, శాలివాహన సంఘం, కుమ్మరి సంఘం నాయకులు కోరారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం సంఘాల నాయకులతో సమావేశం జరిగింది.
వాల్మీకుల రెసిడెన్స్ హాస్టల్ అనేది బడ్జెట్లో ప్రభుత్వంలో దృష్టిలో ఆల్రెడీ జరుపుకోండి జీవో ఇచ్చారు, జరుపుకుంటున్నారు. కానీ మన కర్నూలులో ఆ పాఠశాల రెసిడెన్స్ స్కూల్ హాస్టల్ని ఒకటి నుంచి టెన్త్ క్లాస్ వరకు, ఇంటర్మీడియట్ వరకు హాస్టల్ జరుపుకోండి నిధులు ఇచ్చారు, అన్ని ఇస్తున్నారు. కానీ భవనం మాకు బాడేకు లేదు, మాకు దొరకడం లేదని చెప్తున్నారు. ఇంతమందిలో ఉన్నారు పెద్దలు, ఒక భవనం చూడండి అని చెప్పి మీరు ఆర్డర్ చేయండి, భవనం మా వాళ్ళు చూసి పెడతారు. ఆ స్కూల్ని మా వాల్మీకి వాళ్ళని స్కూల్లో చేర్చడానికి అవకాశం కల్పించండి సార్ ప్లీజ్. దయచేసి మీరు కలెక్టర్ గారి దగ్గర మీరు తప్పు సమాచారం పోతుంది ఆయనకు. అడిగాడు మొన్న జయంతి రోజు, ఏంది ఇది ఇక్కడ స్కూల్ జరుగుతుందంటే అవును సార్ బిల్డింగ్ హాస్టల్ అని చెప్తున్నారు.
డిఎన్డి డిఎన్డి
దయచేసి వాల్మీకులకు భవనం మీరు మాకు ఆర్డర్ చేయండి, మేము చేసేస్తాము, మంచి బిల్డింగ్ చూస్తాము, హాస్టల్ నడిపిస్తాము. అందరం పిల్లల్ని ఇప్పుడు స్టార్ట్ అయితే మనం ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే రేపు జూన్లో స్టార్ట్ స్టార్ట్ చేసుకుని అవకాశాలు ఉంటాయని ఈ సందర్భంగా మీకు చేతులెత్తి మొక్కుతున్నాం సార్.
పిల్లలు ఉన్న పిల్లలు అలానే హాస్టల్ పోయి ఎనిమిది నెలలుగా వస్తుంది. హాస్టల్ నిర్మించి ఒకసారి ఆలోచించండి. రేపు జయంతి రోజు మళ్ళీ అందరూ అడుగుతారు, విద్యార్థి సంఘ లీడర్లు అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. కాబట్టి హాస్టల్ హాస్టల్ లేదు,
అలే అలే లేదు, సి క్యాంప్లో తీసేసినారులే.
తీసేసినారు. అది మళ్ళీ పునరుద్ధరించాల్సింది కోరుచున్నాం సార్.
మంత్రి మంత్రి కూడా కనుక జయంతి ఉత్సవాల్లో కూడా ఐదు వందల ముప్పై ఐదు జయంతి తరుణంగా కలెక్టర్ గారు కలిసాం, అందరూ కూడా కలిసాం. అదేవిధంగా నేను ఈ సెక్రటరీ ఏరియాలో కూడా కలిసి చంద్రబాబు నాయుడు రిప్రజెంట్ ఇచ్చాను. ఫస్ట్ ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళినప్పుడు ఆ ఒక సమస్య ఏమి, మీరు అధికారులు కూడా, నేను ఒకటే చెప్తున్నా అధికారులకు కూడా, ఎందుకంటున్నామంటే ప్రతి ఒక్కరి విగ్రహం ఏర్పాటు చేసుకుంటే వారి యొక్క కులానికి పరంగాని, సామాజిక పరంగాని, ఆర్థిక పరంగాని కూడా అన్ని విధాలుగా మనం ముందుకు పోతాం. ఇది కూడా మనం ముఖ్య ఉద్దేశం పెట్టుకోవాలా. ఎందుకంటున్నామంటే ఈరోజు బీసీ కులాల్లో కూడా నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి. బీసీ కులాలకు ఎందుకంటే పింఛన్ నాలుగు వేలు ఇవ్వాలి. ఆ నాలుగు వేలు ఇస్తే ఆ కులాలు కూడా అభివృద్ధి చెందుతాయి. పెన్షన్ పెట్టుకోవాలంటే కూడా తీసుకొని వారికి ఉన్నటువంటి అంశాలు ఏమి, వాళ్ళు ఏం ప్రభావితం చేస్తున్నారు. అదేవిధంగా బీసీ కులాలు కూడా నూట ముప్పై తొమ్మిది కులాల్లో ఇరవై తొమ్మిది కులాలు.
నిబద్ధతతో ఈ సామాజిక వర్గాలను ముందు జనజీవన స్రవంతిలో ముందుకు తీసుకురావాలని ఒక మంచి సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
మొల్లమాంబ విగ్రహము స్థలము ఇవ్వాలని కోరుకుంటున్నాము. కలెక్టర్ గారు కూడా వాళ్ళు అధికారులు విన్నపం ఇవ్వాలి. మేము ఒక ఇంటిమేసి ఇస్తాము. మా కర్నూలు దగ్గరలో ఇక్కడ కల్లూరు మండలం సమీపంలో మాకు విగ్రహం స్థలం ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకొకటి మొల్లమాంబ భవనం కూడా ఏర్పాటు చేయాలని అధికారులను కోరుకుంటున్నాము. నా పేరు రామకృష్ణ.
ఈరోజు మా ముల్లమాంబ విగ్రహము బాగా ఘనంగా జరుపుకున్నాము. కాబట్టి ఈ ముల్లమాంబ విగ్రహం జరుపుకున్నాం, కానీ ఈ సంఘాలందరం కలిసి అన్ని సంఘాలు వచ్చి కలిసి బాగా సంతోషంగా చేసుకున్నాం. కాబట్టి వచ్చే సంవత్సరం కలెక్టర్ గారు బాగా ఘనంగా చేయాలని మేము కోరుకుని ఇంతట్లో
మీ పేరు?
కేలింగన్న.
Thank.
ఈరోజు మొల్లమాంబ జయంతి, ఈరోజు ఐదు వందల ఎనిమిదో జయంతి. ఎందుకంటే ఈరోజు బీసీలలో మేధావులు ఉన్నారంటే మొల్లమాంబ లాంటి వాళ్ళు ఉన్నారు. రామాయణం రచించింది వాల్మీకి. అలాంటి బీసీలలో పుట్టడం మాకు అదృష్టం, చాలా అదృష్టం. అదే తరుణంలోనే కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఈరోజు కలెక్టర్ అధ్యక్ష ఆధ్వర్యంలోనే జయంతి జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొల్లమాంబ విగ్రహం ఏర్పాటు చేయాలి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్ కూడా ఏర్పాటు చేయాలి. అదే తరుణంలోనే ఈరోజు కలెక్టర్ గారు కోరుకున్నది ఒకటే ఏంటంటే కర్నూలు నగరంలోని డిఎన్టీ హాస్టల్, బీసీ హాస్టల్ తీసేయడం జరిగింది. తీసేయడంలో బీసీ విద్యార్థి, ఎస్సీ ఎస్టీ విద్యార్థి పిల్లలు చాలామంది ఆ పదాన్ని తీసేసే వ్యక్తులు మీరు ఈ విధంగా మళ్ళీ ధర్నా సిగ్గు లేకుండా ధర్నా చేస్తున్నారు. ఈరోజు బీసీలకు న్యాయం చేసింది ఎవరంటే చంద్రబాబు గారే. మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు అని చెప్పారు. బిచ్చకాలేక పదివేలు ఇచ్చి సంవత్సరం పదివేలు ఇచ్చి సంక్షేమ పథకాలు రద్దు చేసినాను. మరి ఈరోజు మా చంద్రబాబు గారు సంక్షేమ పథకాలపై బీసీ ఎస్సీ పిల్లలకి బీసీ రుణాలకు ఎనిమిది వందల ఒకటి కోట్లు ఇచ్చారు. మళ్ళీ ఇంకెంతో ఎంతవరకు చూడండి మీరు. కాబట్టి సిగ్గుంటే బీసీల గురించి మాట్లాడే అర్హత వైఎస్ జగన్కి లేదు. కాబట్టి మనం కూడా బీసీలందరూ ఖచ్చితంగా బాబు గారు ఖచ్చితంగా బీసీల గురించి చేస్తున్నారు. అదేవిధంగా హాస్టల్ అయితే మీ మిగతా అన్ని అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి మనం కూడా సీఎం గారు కూడా ఖచ్చితంగా కృతజ్ఞత తెలియజే తెలియజేయాలి. నా పేరు రాంబాబు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ సెక్రటరీ.